మహా న్యూస్ పై గత కొద్ది రోజుల క్రితం బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు కార్యాలయంపై దాడి చేశారు. మహా న్యూస్ సిబ్బంది యొక్క వాహనాల పైన పెద్ద పెద్ద బండరాళ్లతో దాడి చేయడంతో పాటు సిబ్బందిని కూడా భయభ్రాంతులను గురి చేశారు. దీనిపైన అన్ని జర్నలిస్టు సంఘాలు, జర్నలిస్టులు, మేధావులు, రాజకీయ పార్టీలు కూడా ఖండించాయి. బీఆర్ఎస్ పార్టీ చేసినటువంటి తప్పిదాన్ని అందరూ ఆశించే పరిస్థితి అయితే లేదు. మహా న్యూస్ సీఎండి వంశీ గారు స్వయంగా ఒక సవాల్ను కూడా విసిరారు. తాను ఏదైనా తప్పు చేసి ఉంటే క్షమాపణ చెప్తాను, కానీ నేనేం తప్పు చేశానో బహిరంగంగా చర్చకు నాతో రండి అని కూడా. అయితే బీఆర్ఎస్ పార్టీ ఆ బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు ఒక ఫిర్యాదు చేసి తప్పించుకునే ప్రయత్నం చేశారు. పిరికి పందల్లాగా బయటికి వెళ్ళిపోయారు. అయితే ఏదైతే జర్నలిస్టుగా చెప్పుకుంటూ శాసన మండలి సభ్యుడిగా ఉన్నటువంటి తీన్మార్ మల్లన్న మహా న్యూస్ పై జరిగినటువంటి దాడిని ఏదో వెంట్రుక వాసి ఇలాగా ఖండిస్తూ పెద్దగా ఇది మహావంశీ చేసినటువంటి లేదా మహా న్యూస్ సిబ్బంది చేసినటువంటి తప్పిదంగా చెప్తా ఉన్నారు. శుద్ధ పూసల మాటలు చెప్పొద్దు మల్లన్న, నువ్వు టీ పైసలు అడుక్కునే కానుంచి శాసన మండలి సభ్యులుగా ఇప్పుడు నీ తిరిగే వాహనాల పైన ఈరోజు నేను చెప్పాల్సిన అవసరం లేదు. చాలా మంది చెప్పినారు. నువ్వు మహా న్యూస్ పై దాడి చేసినటువంటి బీఆర్ఎస్ పార్టీ సమర్థించేటువంటి సందర్భంలో ఒకసారి గుర్తు చేసుకో. నీ కార్యాలయం పైన అంటే క్యూ న్యూస్ కార్యాలయం పైన దాడి చేస్తే అది ప్రజాస్వామ్యం పైన దాడి, జర్నలిస్టుల పైన దాడి, అది ప్రశ్నించే గొంతుకలను అనగదొక్కుతున్నట్టు పిసుకుతున్నట్లు పెద్ద గొంతు వేసుకొని నువ్వైతే ఆ రోజు చెప్పినటువంటి సందర్భం నీకు గుర్తులేదా? అదే మహా టీవీ పైన దాడి జరిగితే అది వాళ్ళు పెట్టినటువంటి థంబ్నైల్స్ వల్ల జరిగినటువంటి దాడిగా అభివర్ణిస్తావా? ఒక్కసారి సిగ్గుందా? నువ్వు యాడ్ నుంచి పోయినావో అర్థమవుతా ఉందా? మల్లన్న, నువ్వు ఎప్పటికప్పుడు అధికార పార్టీ వాళ్ళపైన నాలుగు రాళ్ళేసి డబ్బులను ఎనకేసుకునేటువంటి బాపతి నీది. నువ్వు మహా న్యూస్ పైన, మహా న్యూస్ వంశీ గారి పైన, ఆ సిబ్బంది పెట్టినటువంటి థంబ్నైల్స్ పైన నువ్వు నీ థంబ్నైల్స్ ఒకసారి చూసుకో. నువ్వు పెట్టినటువంటి గతంలో పెట్టినటువంటి థంబ్నైల్స్ చూడు. నువ్వు గతంలో ఏదైతే ముఖ్యమంత్రిగా కేసీఆర్ ఉన్నప్పుడు ఆయన చుట్టూ నడిపినటువంటి సీరియల్స్ చూడు, ఒకసారి ఎపిసోడ్స్ చూడు, ఆ ఎపిసోడ్లో వాళ్ళకి పెట్టినటువంటి క్యారెక్టర్ల పేర్లు చూడు. నిస్సిగ్గుగా అవి అంత దుర్మార్గంగా పెట్టినటువంటి నువ్వు ఈరోజు మళ్ళీ ఆ మహాన్యూస్ పైన దాడి చేసినటువంటి బీఆర్ఎస్ కార్యకర్తలకు మద్దతుగా వీడియోలు చేయడం సిగ్గుచేటు. పనికి మాలిన వాడివని నువ్వు తెలుసు, కానీ మరి ఇంత దిగజారుడుగా, ఇంత నీచమైన నికృష్టమైనటువంటి జర్నలిస్ట్ ముసుగులో ఖద్దరు చొక్కా వేసుకున్నటువంటి వెధవవు నువ్వు అని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇంకోసారి మహా న్యూస్ పైన సీఎండి అయినటువంటి జర్నలిస్ట్ నేత ఆ వంశీ గారి పైన తప్పుడు ఆరోపణలు చేస్తే ఖబర్దార్, నిన్ను జర్నలిస్టులే ఈసారి ఇంటికి పంపించేటువంటి పరిస్థితులు అయితే ఖచ్చితంగా వస్తాయి.